మనలో చాలామందికి ఎంత కష్టపడి డబ్బులు సంపాదించినా ఆర్థిక ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉండడం వంటి కారణాలతో డబ్బు చేతిలో నిలబడదు. ఈ ఇబ్బందుల నుండి బయటపడాలంటే ఇప్పుడు చెప్పే విధంగా దీపారాధన చేస్తే సరి. మంగళవారం, శుక్రవారం ఆవునేతితో దీపారాధన చేస్తే సకల సంపదలు కలుగుతాయి. మంగళవారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని పూజకు కావాల్సిన వస్తువులను సిద్ధం చేసుకోవాలి. దీపారాధన చేసే కుందికి పసుపు కుంకుమ పెట్టాలి. కుందిలో సంపదకు ఆదిదేవతైన లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఆవు నెయ్యి వత్తులను వేయాలి. దీపమును కేవలం అగరబత్తితో మాత్రమే వెలిగించాలి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అగ్గిపులతో అస్సలు దీపాన్ని వెలిగించకూడదు. అంతేకాక అప్పటికే వెలిగించి ఉన్న దీపంతో కూడా దీపాన్ని వెలిగించకూడదు. ఈ విధంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వలన ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. అప్పుల బాధలు ఉండవు. మంగళవారం ఉదయం లేదా సాయంత్రం లక్ష్మీదేవి చిత్రపటం ముందు నేతి దీపాన్ని వెలిగించడం వలన మీకు రావాల్సిన బకాయిలు అన్నీ వచ్చేస్తాయి. చదువుకునే పిల్లలతో సరస్వతి దేవి పటం ముందు నేతి దీపాన్ని పెట్టిస్తే ఉన్నత చదువులు చదువుతారు. ఈ నేతి దీపారాధన మంగళవారం లేదా శుక్రవారం మీ వీలును బట్టి చేయవచ్చు. శుభమస్తు.